ఇదే సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్యలో చప్పట్లు ఆగొద్దు. మీరు మీ అందరి పెద్ద పుస్తకం కావాలి. ఎందుకంటే మనం ప్రతిరోజు సారు మనకి ఇచ్చినటువంటి అన్ని చూస్తూ ఉంటాం. టేబుల్ కానీ పుస్తక పఠనం కానీ ప్రతి పుస్తకంలో సార్ కనపడుతుంటారు. అర్థమైందా? జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి
అవకాశం వచ్చింది కాబట్టి సార్.
సన్నివేశం. ఈ అపూర్వ సన్నివేశాన్ని మనం మర్చిపోలేము. గురు శిష్యుల సంబంధం ఎంత గట్టిదో అలనాటి విశ్వామిత్రుల రామలక్ష్మణులకు ఏ రకంగానైతే సేవ, వారు ఏ రకంగానైతే బలాతి బల విద్యలు బోధించారో ఈనాడు మన కరీముద్దీన్ సార్ వారిని ఆ రకంగా శిష్య ప్రశిష్యులుగా తయారు చేసి.
మా విలేజ్ వాళ్ళు, ఆ, నా శ్రేయోభిలాషులు, మా అమ్మ నాన్న అందరికీ నమస్కారాలు. పిల్లలకు నా ఆశీస్సులు. ఆ, ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం ఆనందంగా ఉంది. యాక్చువల్గా సార్ గురించి మీ అందరికీ తెలుసు, మీ అందరికన్నా నాకు ఎక్కువ తెలుసు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు సార్ దగ్గర శిష్యుని నేను. Nineteen eighty nine to nineteen ninety four Z P H S school Markook. Markook అంటే మీకు పదిహేను కిలోమీటర్లు. అంటే మాది పల్లెపహాడ్ విలేజ్ అయినా మా పల్లెపహాడ్ విలేజ్లో అప్పుడు ఫస్ట్ నుండి ఫిఫ్త్ వరకే ఉంది. దాని తర్వాత మేము సిక్స్త్ నుండి వేములఘాట్కి వెళ్ళాం. సో మా అమ్మ రోజు నేను వెళ్ళడం కష్టమనో లేకపోతే ఇంకేదో కారణాల వల్ల మా అమ్మ నాన్న మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపించారు. సో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపించడమో లేకపోతే ఆ రోజు వాళ్ళు తీసుకున్న డెసిషను, ఫస్ట్ నన్ను ఎందుకు పంపించారు, ఎంత దూరము, అసలు నన్ను వదిలేసి పల్లెపాడు నుండి వదిలేసి నన్ను పంపించడం చాలా బాధపడేవాడిని. తర్వాత తర్వాత స్కూల్లో నైన్టీన్ ఎయిటీ నైన్లో, నైన్టీన్ ఎయిటీ నైన్ అంటే ఇప్పటికి థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్, అప్పుడు బాధపడ్డాను. కానీ తర్వాత అక్కడ ఉన్న ఫ్రెండ్స్, నా గురువులు అందరూ కలిసాక ఆ స్కూల్ వాతావరణం, ఓన్లీ స్కూల్ గురించే నేను వెళ్ళింది. సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు నాకు మా పల్లెపాడులో స్కూల్ లేదు. డైలీ సైకిల్ మీదనో నడుచుకుంటానో పల్లెపహాడ్ నుండి వేములఘాట్ విలేజ్కి. వేములఘాట్ అంటే ఒక మీ అందరికి తెలుసు, నాలుగు కిలోమీటర్లు ఉంటుంది పల్లెపహాడ్, మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. మా సీనియర్లు అంతా అట్లే వెళ్ళేవాళ్ళు. అంటే నాలుగో తరగతి మూడో తరగతి నుండే సైకిల్ నేర్చుకునేవాళ్ళు. కొందరు స్తోమత ఉండేవాళ్ళు సైకిల్ మీద వెళ్ళేవాళ్ళు, కొందరు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. సో అప్పటికి సైకిల్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం మేము నేర్చుకొని వెళ్దామని. కానీ మా అమ్మ నాన్న నేను అంత దూరం వెళ్ళడం కష్టమని స్కూల్ ఉంది అని మా మర్కుక్ మర్కుక్ విలేజ్లో, మర్కుక్ అంటే ఇక్కడ పాములపర్తి గౌరారం పక్కన, సో అక్కడికి పంపించారు. Eighty nine to ninety four వరకు ఉన్నాను. అప్పుడే ఎయిటీ నైన్లో సార్ వచ్చారు. నేను వెళ్ళి అక్కడ నేను జాయిన్ అయినాక ఒక సిక్స్ మంత్స్కి ఏమో సార్ వచ్చారు. అప్పుడు ఇప్పుడు అంటే ఇప్పుడు నేను ఇందాక సార్ని అడిగితే మీ స్కూల్లో ఫోర్టీన్ టీచర్స్ ఉన్నారని చెప్పారు. అప్పుడు మా స్కూల్లో త్రీ are four teachers. ఇప్పుడు కూడా నాకు ఆ ఫొటోస్ ఉన్నాయి, అప్పుడు చూస్తుంటాను ఆ ఫొటోస్ అప్పటివి. ఎవ్రీ ఇయర్ స్కూల్ డేకో లేకపోతే టీచర్స్ డే వాటికి దిగుతుంటాం కదా, అప్పుడు కూడా ఫొటోస్ ఉన్నాయి. సార్ వచ్చినాక మా క్రమశిక్షణ మారిపోయింది. అంతవరకు యాక్చువల్గా ఒకటి చెప్పాలంటే ఏంటంటే, నేను ఫస్ట్ నుండి కూడా ఫస్ట్ నుండి టిల్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ కూడా government government school, government primary school, government high school and government junior college. I studied all my classes in government only. అంటే గవర్నమెంట్లో చదివే వాళ్ళు తక్కువ, ప్రైవేట్లో చదివే వాళ్ళు ఎక్కువ అనే భావన పోవడానికి చెప్తున్నాను. నేను మీలానే మీలాగే స్కూల్కి వచ్చేవాడిని, మీలాగే డైలీ బుక్స్ తీసుకొని డైలీ స్కూల్ డ్రెస్, అంటే స్కూల్ డ్రెస్ కూడా లేదు ఈరోజు మీరు యూనిఫామ్లో చూస్తే బాగా అనిపిస్తుంది. కర్ముద్దీన్ సార్ వచ్చినాక మాకు సెవెంత్ క్లాస్ నుండి స్కూల్ డ్రెస్ కాన్సెప్ట్ వచ్చింది. అంటే నాకు గురువులు అంటే ఇద్దరే, ఒకటి కర్ముద్దీన్ సారు, రెండోది మా Sanjeev Reddy sir. Sanjeev Reddy sir head master, Karimuddin sir, ఇంకా సత్యనారాయణ సార్ కూడా ఉన్నారు, ఉమారెడ్డి సార్ కూడా ఉన్నారు. నలుగురు ఉండే మాకు. కానీ మాకు ఎక్కువ అసోసియేషన్ ఉండేది, ఎక్కువ అటాచ్మెంట్ ఉండేది మాకు కర్ముద్దీన్ సార్ తోటి, సంజీవ్ రెడ్డి సార్ తోటి. అండ్ నా ప్రైమరీ స్కూల్లో కూడా ఇద్దరే టీచర్లు ఉండేవాళ్ళు, ఒకటి బాలరెడ్డి సార్, ఇంకోటి రవీందర్ రెడ్డి సార్. నా ఫస్ట్ క్లాస్ నుండి ఫిఫ్త్ క్లాస్ వరకు Balareddy sir and Ravinder Reddy sir ఉండేవాళ్ళు. తర్వాత సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు మిగతా టీచర్లు వస్తూ పోయేవాళ్ళు, ఆరు నెలలు ఒకసారి వస్తున్నారు, వస్తూ
మరి తన యొక్క మాటలతో, తన యొక్క వృత్తి నైపుణ్యంతో మరి మిమ్మల్ని కూడా ఉత్తేజపరుస్తున్నందుకు నిజంగా వారికి కృతజ్ఞత అభినందన తెలియజేస్తూ, చివరగా మరి మా పాఠశాలకు విచ్చేసి మా యొక్క ఆహ్వానాన్ని మరి మన్నించి, చిన్నవాడు కాబట్టి నేను ఎక్కువ పెద్ద మాటలు కూడా మాట్లాడకూడదు, ఎందుకంటే ఆ సంబంధం అనేటువంటిది ఎప్పుడు కూడా అలాగే ఉంటది కాబట్టి మరి మన పాఠశాలకు వచ్చి మరి ఇంత చక్కటి కార్యక్రమానికి కేంద్ర బిందువు అయినందుకు, మున్ముందు కూడా తనకు సమయం దొరికినప్పుడు మన పాఠశాలకు విచ్చేసి తన యొక్క అమూల్యమైనటువంటి సమాజ సమయాన్ని కేటాయిస్తారని కోరుకుంటూ, మీరందరూ కూడా తప్పనిసరిగా ఈరోజు మనసులో భావించుకోండి, మేము కూడా సెల్ ఫోన్ ముందట, టీవీ ముందట, ఇంకా ఇతరత్రా కాకుండా ఉపాధ్యాయులు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని మరి భాస్కర్ సార్ ఒక్కటే చెప్పిండు మీకు, పుస్తకంలో ఉన్నటువంటి దాన్ని లైన్ తప్పకుండా అన్ని చదవాలని చెప్పిండు. సో మీరందరూ కూడా చదువుతారని మరొక్కసారి మీ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా కోరుకుంటూ, మరి ఈనాటి కార్యక్రమాన్ని దిగ్విజయం నిజంగా ఎక్కువ టైం అయింది. వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని ఇక్కడికి వచ్చేసినటువంటి అందరూ కూడా కేటాయించినందుకు, ముఖ్యంగా శ్రీనివాస్ గారు నాకు ఈరోజు మొదటి పరిచయమే, కానీ మంచి వాగ్దాటి ఉన్నట్టుగా నేను గమనించాను. మరి ఇలాంటి గొప్ప గొప్ప వారు అప్పుడప్పుడు మా పాఠశాలను సందర్శిస్తే ఇంకా కొంచెం పాఠశాల అభివృద్ధికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. బహుశా నేను వచ్చినప్పుడు ఫోన్లో ఒకసారి మాట్లాడినట్టు నాకు గుర్తుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ప్రతి సర్పంచ్కు నేను వచ్చిన కొత్తలో ఒకసారి కాల్ చేసిన, నేను ఇక్కడ హెడ్ మాస్టర్ వచ్చిన సార్ మీరు రండి ఒకసారి అని నా ప్రయత్నం ఒకటి చేసిన. కొంతమంది కనెక్ట్ అయ్యారు, కొంతమంది కాలేదు. ఏది ఏమైనా ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు కనెక్ట్ అవుతుంటాం. కాబట్టి మీరు అందరూ కూడా పాఠశాల యొక్క అభివృద్ధికి హితోధిక సహాయాన్ని అందిస్తూ మాకు ఎల్లవేళలా మీ అందరి యొక్క సహాయ సహకారాలు కూడా తప్పనిసరిగా ఉండాలని మిమ్మల్ని కోరుకుంటూ, విద్యాభివృద్ధికి మీరు కూడా మీ యొక్క పాత్ర ఇక్కడ పోషిస్తారని మీ అందరినీ ఇక్కడ రాజకీయ పార్టీల ప్రమేయం లేకుండా మరి దేవాలయం విద్యాలయం ఇవి రెండు కూడా సమానం కాబట్టి ఈ దేవాలయానికి వెళ్ళేటువంటి దారిని చూపేదే విద్యాలయం. కాబట్టి విద్యాలయంలో మనం అందరం కూడా ఒక చక్కటి విద్యను అందించడానికి బంగారు బాటలు వేస్తారని, మా విద్యార్థుల యొక్క జీవితాలు బంగారుమయంగా కావడానికి మీతో పాటు మేము కూడా తప్పనిసరిగా కృషి చేస్తామని, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా కష్టపడాలి, ఈ పిల్లలకు సరి అయినటువంటి విద్యను అందించాలన్నటువంటి ఏకైక దృక్పథంతో వచ్చిన వారు వచ్చిన వారే అనేటువంటి విషయాన్ని మేము ముందు ఉంచుతున్నా. ఎందుకంటే ట్రాన్స్ఫర్లలో ప్రతి ఉపాధ్యాయుడు కూడా పిల్లల సంఖ్య లెక్క పెట్టుకొని పోతున్నారు, ఇరవై మందా, ముప్పై మందా, యాభై మందా పని తప్పుతుందని. కానీ ఇక్కడ నాలుగు వందల మంది ఉన్నారని ఛాలెంజ్ చేసుకొని వచ్చినటువంటి ఉపాధ్యాయుడు. కాబట్టి అందరూ కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని విద్యార్థులకు కూడా తెలియజేస్తున్నాం. మరి భాస్కర్ సార్ చెప్తూ చెప్తూ ఒక మాట చెప్పాడు.